విదేశీ యువతులతో హైదరాబాద్లో వ్యభిచారం చేస్తున్న ముఠా బాగోతం వెలుగులోకొచ్చింది. బంగ్లాదేశ్ నుంచి యువతులను అక్రమంగా హైదరాబాద్కు తీసుకొచ్చి గలీజ్ పనులు చేస్తున్న ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. వారి చెర నుంచి తప్పించుకున్న ఒక యువతి పోలీసులను ఆశ్రయించడంతో ఈ విషయం వెలుగు చూసింది. అసలు ఈ ముఠా ఏంటి, ఎంతకాలంగా వీళ్ళు అమ్మాయిలను ట్రాప్ చేస్తున్నారు అనే అంశాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు.
హైదరాబాద్లో వ్యభిచారం గుట్టు చప్పుడు కాకుండా జరుగుతోంది. విదేశీ యువతులను తీసుకొస్తున్న ముఠాలు దందాను యథేచ్ఛగా నడిపిస్తున్నాయి. బంగ్లాదేశ్కు చెందిన రూపా, హైదరాబాద్లోని బండ్లగూడ ఇస్మాయిల్ నగర్కు చెందిన హజీరా, మెహదీపట్నంకు చెందిన షానాజ్ ఫాతిమా, హఫీజ్ బాబానగర్కు చెందిన మహమ్మద్ సమీర్, మరో నిందితుడు సర్వర్ ఓ ముఠాగా ఏర్పడ్డారు. అమాయకులైన యువతులను నమ్మించి వారిపై బెదిరింపులకు పాల్పడుతూ వ్యభిచార కూపంలోకి దింపుతున్నారు. అలా బంగ్లాదేశ్లోకి ఈ ముఠా లింకులు చొచ్చుకుపోయాయి. ఆ దేశం నుంచి పేదింటి యువతులను టార్గెట్గా చేసుకుని దేశం దాటించి వ్యభిచార కూపంలోకి నెట్టేస్తున్నారు. తాజాగా ఓ యువతి పోలీసులను ఆశ్రయించడంతో ఈ ముఠా ఆగడాలు వెలుగులోకొచ్చాయి. ఆరు నెలల క్రితం ఈ ముఠా సభ్యురాలైన బంగ్లాదేశ్కు చెందిన రూపా ఓ యువతిని ట్రాప్ చేసింది. ఇండియాలో చూడ్డానికి చాలా మంచి ప్రదేశాలున్నాయని, నేను వెళ్తున్నాను, నువ్వు రా అంటూ ఆహ్వానించింది. అమ్మాయికి మాయమాటలు చెప్పింది. రూప క్రియేట్ చేసిన ఆ క్యూరియాసిటీతో యువతి ఇండియాకు వచ్చేందుకు సరే చెప్పింది. ఇంట్లో ఈ విషయాన్ని చెప్పొద్దని చెబితే పంపించరని ఆ యువతిని రూపా ట్రాప్ చేసింది. అలా ఆ యువతిని తీసుకుని తన కూతురంటూ నమ్మించి ఈ ఏడాది ఫిబ్రవరిలో బంగ్లాదేశ్ ఇండియా సరిహద్దుల్లో ఉన్న నదిని బోట్ సహాయంతో దాటించింది. అక్కడి నుంచి ఇద్దరూ కోల్కతాకు చేరుకున్నారు. ట్రైన్లో బంగ్లాదేశ్ యువతిని హైదరాబాద్కు తీసుకొచ్చింది రూపా. మెహదీపట్నంలోని షెనాజ్ ఫాతిమా ఇంటికొచ్చారు. అక్కడ షెహనాజ్ ఫాతిమాకు బంగ్లాదేశ్ యువతిని అప్పగించి ఆ యువతికి మాయమాటలు చెప్పి బంగ్లాదేశ్ వెళ్లిపోయింది రూపా. షెహనాజ్ ఇంటికొచ్చిన మహమ్మద్ సమీర్ బంగ్లాదేశ్ యువతిని హాజిరా బేగం ఇంటికి తీసుకువెళ్లాడు. అక్కడ యువతిని బెదిరించిన హాజిరా బేగం వ్యభిచారం చేయడానికి ఒప్పుకోకపోతే అక్రమంగా దేశంలోకి చొరబడ్డావని పోలీసులకు సమాచారం ఇస్తామని బెదిరించారు. దీంతో భయపడ్డ ఆ యువతిని వ్యభిచార కూపంలోకి దింపారు. ఆరు నెలల పాటు నరకయాతన అనుభవించింది ఆ యువతి. వ్యభిచారం చేయించడానికి బండ్లగూడలోని హాజిరా బేగం ఇంటి నుంచి తీసుకువెళ్లడం, తిరిగి తీసుకురావడం సమీర్ పని. ఆ సమయంలో పోలీస్ స్టేషన్ను గమనించింది యువతి. పది రోజుల క్రితం సరిగ్గా పోలీస్ స్టేషన్ ప్రాంతంలోని హోటల్లో తినేందుకు ఆటో ఆపాడు సమీర్. ఆటో పార్క్ చేసేందుకు వెళ్లిన సమయంలో అదే అదునుగా భావించి యువతి పోలీస్ స్టేషన్లోకి వెళ్లింది. విషయం చెప్పడంతో పోలీసులు భరోసా ఇచ్చారు. ఆమె స్టేట్మెంట్ తీసుకుని హాజిరా బేగం, షెహనాజ్ ఫాతిమా, సమీర్ను అరెస్ట్ చేశారు.
Section three, four and five of Immoral Traffic Prevention Act కింద కేసు నమోదు చేసుకొని వీటి యొక్క కేసు దర్యాప్తును బండ్లగూడ డిఐ శ్రీనివాస్ అప్పచెప్పడం జరిగింది. శ్రీనివాస్ దర్యాప్తులో భాగంగా ఈ అమ్మాయి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారం మొదటగా హజీరా బేగం ఇంటికి వెళ్ళి ఆ అమ్మాయిని, ఆ లేడీని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఆమె ఇచ్చినటువంటి కన్ఫెషన్ ప్రకారం మురాదాబాద్లో ఉన్నటువంటి షహనాజ్ ఫాతిమా దగ్గరికి వెళ్ళి అక్కడ సెర్చ్ చేస్తే ఆమె దగ్గర ఇంకొక ముగ్గురు లేడీ ఉండటం జరిగింది. అక్కడ వాళ్ళు వెస్ట్ బెంగాల్ నుంచి రావడం జరిగింది. వాళ్ళని రెస్క్యూ చేసుకొని అక్కడ ఉన్నటువంటి షహనాజ్ ఫాతిమాని కూడా అరెస్ట్ చేసుకొని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వీళ్ళకి సహకరిస్తున్నటువంటి ఒక సమీర్ అనేటువంటి వ్యక్తిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ అమ్మాయిని తీసుకురావడంలో ఎవరైతే అక్రమంగా తీసుకురావడం జరిగిందో ఆ రూప అనేటువంటి ఆమెను కూడా ఇక్కడ అబ్స్కాండింగ్ చేయడం జరిగింది. ఆమెను కూడా పట్టుకోవడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది.
ఈ కేసులో బంగ్లాదేశ్కు చెందిన రూపా, హైదరాబాద్కి చెందిన సర్వర్ పరారీలో ఉన్నారు. వారి కోసం గాలిస్తున్నామని పోలీసులు చెప్తున్నారు. ఈ ముఠా ఇప్పటి వరకు ఎంతమందిని ట్రాప్ చేశారో కస్టడీలోకి తీసుకుని నిగ్గు తేలుస్తున్నారు పోలీసులు.